హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ జొన్న పాలక్ బాల్స్. ఆరోగ్యానికి ఎంతో మంచివైన ఈ జొన్న పాలక్ బాల్స్ చేసుకునేది ఎలాగో చూద్దామా? ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మార్కెట్లో దొరికేది కానీ లేదా ఇంట్లో పట్టించుకున్నదైనా పర్వాలేదు, జొన్న పిండిని ఒక అరకప్పు వరకు తీసుకోవాలి. దీనిలో ఒక టేబుల్ స్పూను శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో పావు టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా వాముని ఇలా నలిపి వేసుకోండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తరువాత వేడి నీళ్లతోటి ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. వేడి నీళ్లు కాలుతాయి కదండి, అందుకని స్పూన్తో మిక్స్ చేసుకోండి ఫస్ట్. మరీ ఎక్కువ నీళ్లు పోసేయకండి, పిండి జారైపోతుంది. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా వేడి నీళ్లతోటి పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తరువాత చెయ్యి పెట్టి మనం పిండి ముద్దలాగా దీనిని మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని, నీళ్లు పడితే వేడి నీళ్లు కొద్దిగా చల్లుకుంటూ దీనిని సెమీ సాఫ్ట్ ముద్ద వచ్చే వరకు మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి. చూడండి, ఫైనల్గా పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. దీనిని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాము. 10 నిమిషాల తరువాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ బాల్స్ క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్స్ని సపరేట్ ప్లేట్లోకి పెట్టుకుందాము. మీకోసము ఇంకొక బాల్ ప్రిపేర్ చేయడం చూపిస్తాను. ఇలా కొద్దిగా పిండి తీసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా ప్రెస్ చేస్తూ మనం బాల్ని ప్రిపేర్ చేసుకుంటే క్రాక్స్ లేకుండా చక్కగా వస్తాయి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక గ్లాసు నీళ్లు వేసుకోవాలి. దానిపైన స్టాండ్ ఉంచుకొని స్టీమ్ చేయడానికి వీలుగా ఒక ప్లేట్ని ఉంచుకోవాలి. ఈ ప్లేట్ పైన మనం చేసుకున్న జొన్న బాల్స్ని ఉంచుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. 10 నిమిషాల తర్వాత మూత తీసి వీటిని చెక్ చేసుకుందాము. చూడండి, టూత్ పిక్ని దీనిలో గుచ్చితే టూత్ పిక్ క్లీన్గా బయటకు వస్తే ఇది ఉడికినట్లు లెక్క. వీటిని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా కుక్ చేసుకున్న బాల్స్ అన్నింటినీ సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని పల్చన చేసుకుందాము. ఇది ఇక్కడ చూపిస్తున్నట్లు పల్చగా ఉండాలండి, కన్సిస్టెన్సీ తిక్కుగా ఉండకూడదు. వేరొక పాన్ తీసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తరువాత ఉల్లిపాయలను కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి అలాగే సపరేట్ చేసి వేసుకుంటే తొందరగా వేగుతాయి. వీటిని కూడా కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. దీనిలో సగం క్యారెట్ని ఇలా నిలువుగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటాయండి, మరీ సాఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 1 టేబుల్ స్పూను సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాము. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పాలకూర ఆకుని సన్నగా తరిగి వేసుకుందాము. ఇది కూడా సాఫ్ట్ అయిన తరువాత 1 టేబుల్ స్పూను సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు 2 టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను చిల్లీ సాస్ను కూడా యాడ్ చేసుకోవాలి. నేను కిడ్స్కి చేస్తున్నాను కాబట్టి చిల్లీ సాస్ని స్కిప్ చేశాను, మీరు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. దీనిని ఒకసారి మిక్స్ చేసుకొని మనము ఆల్రెడీ కలిపి ఉంచుకున్నాము కదండి కార్న్ఫ్లోర్ వాటరు, వాటిని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
కార్న్ఫ్లోర్ వాటరు కొద్దిగా థిక్ అవుతుంది అనుకున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న బాల్స్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు గనక మరీ థిక్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ని యాడ్ చేశాను. ఒక నిమిషం పాటు ఈ జొన్న బాల్స్ని ఈ సాసుల్లో కుక్ చేసుకుంటే జొన్న బాల్స్కి సాసెస్ పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఒక నిమిషం తరువాత సపరేట్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.